హాయ్ అందరికీ నమస్తే.
హాయ్ అండి.
నేను Srinivas,
Welcome back to our channel CNU life story.
senior life story.
ఎట్లుంది, ఎట్లా నడుస్తుంది ఛానల్? అసలు చాలా రోజులు అవుతుంది కదా. అంటే నేను అంటే ఇక ఇంట్లో పనులు అంటే పాపతో కానీ బయట ఇంకా వేరే కొన్ని పనులు ఉండడం వల్ల నేను అంత అసలు ఛానల్ గురించి అడగట్లేదు. నిన్న అసలు ఇంకా లైవ్ పెట్టిండు, నేను లేను అంటే చెప్తున్నా, అంటే నేను ఉండట్లేదు అనమాట, ఇంకా నేను పట్టించుకోవట్లేదు కదా. ఎట్లా నడుస్తుంది, ఓకేనా?
ఏం నడుస్తుంది, ఏం లేదు. జాగ్రత్త. మనం నీకు కూడా అప్పుడు ఒకసారి చెప్పినా కదా, మనం దీపావళికి పోయినప్పటి నుంచి, అంటే దీపావళి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటివరకు ఛానల్ మొత్తం గ్రాఫ్ డౌన్ అయిపోయింది, మొత్తం జీరోకి వచ్చేసింది. వ్యూస్ ఏం రావట్లేదు. ఏం వీడియో పెట్టినా 50, 100, 200 అంతకుమించి వ్యూస్ ఏం రావట్లేదు. అంటే మనం అనుకున్నది ఏంటంటే ఫస్ట్లో మనకి యూట్యూబ్ నుంచి ఏదన్నా కొంచెం సాధించాలి అట్లానే ఉండే కదా. బట్ అది ఇక యూట్యూబ్ అంత ఎఫర్ట్ పెట్టలేకపోతున్నాం ఈ మధ్య. కొంచెం మన పరిస్థితులు తెలుసుగా ఇక.
అంటే యాక్చువల్గా నిజమేలే. మనం ఏమనుకున్నామంటే ఫస్ట్ ఒక కంటెంట్తో స్టార్ట్ అయినాము. వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళ సపోర్ట్ చూసి మొత్తం అంటే మొత్తం మన లైఫ్ అంటే మన ఎఫర్ట్ మొత్తం దానిపైన పెట్టేద్దాం అన్న ఆలోచన ఉండే.
మూవ్ అవుతున్నాం,
బట్ ఇప్పుడు మొత్తం డౌన్ అయిపోయింది. అంటే ఇప్పుడు మేము పూర్తి స్థాయిలో పెట్టాలి అంటే మనది ఒక కంటెంట్తో పోతుంది. అంటే అది పెయిన్ ఉన్న వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతారు, కానీ పెయిన్ లేని వాళ్ళకి ఏం కనెక్ట్ అవుతారు, అవ్వరు.
కనెక్ట్ అవుతుంది. అట్లా అది కూడా అంటే మనకు మన రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చూస్తున్నారు అట్లా అని కాదు, కానీ ఇంకా అంతకుముందు మన రెగ్యులర్ మనం వాచ్ చేసే వాళ్ళు కాకుండా కొత్తగా చూసే వాళ్ళే ఇంచుమించు 80% ఉండేది. అట్లా ఉండే ఛానల్కు డైలీ ఒక 5000 6000 వ్యూస్ వచ్చేది. అట్లాంటిది ఒక్కసారి డైలీ 10 వ్యూస్.
అంటే ఇక దానికి మన మిస్టేక్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే
వాళ్ళని ఏం అనట్లేదు, మన సిచ్యువేషను మన.
మా అంటే ఇప్పుడు అంటే మెంటల్గా మేము ఫ్రీగా ఉంటేనే మేము ఈ వీడియోస్ ప్రాపర్గా చేయగలుగుతాము. ఇంకోటి ఏంటంటే ఒకే కంటెంట్ తను కంటిన్యూస్గా కూర్చొని మాట్లాడాల్సి వస్తుంది. ప్లస్ ఇంకొకటి మాకు ఇంకా ఇప్పుడు తను రికవరీ అయ్యిండు. యాక్చువల్గా ఆ టైంలో నేను వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను, కానీ ఈయన ఏం రెస్పాండ్ అవ్వలేదని నేను చేయలేదు. ఏమన్నాడంటే, ఏమందాం అనుకున్న వీడియోస్ ఆపేద్దాము కొన్ని రోజులు, హెల్త్ ఇప్పుడు రికవరీ అయ్యిండు, కానీ ఒక 2 days back fever కొంచెం చాలా డౌన్ అయ్యిండు.
ఇంకా రికవర్ అంటే ఇప్పటికి కూడా మనకు బ్లీడింగ్ అవుతుంది.
అంటే అట్లా అట్లీస్ట్ ఆ ఫేస్ చూడ్డానికన్నా ఒకలా ఉంది, కానీ లాస్ట్ టైం నీకు అట్లా లేకుండే. లాస్ట్ సండే
వాళ్ళు కూడా అన్నారు లాస్ట్ టైం ఒక రెండు వీడియోలు చేసినప్పుడు చూసిన వాళ్ళకి కూడా అర్థమైంది, బాగా డల్గా ఉన్నావు, వీక్గా ఉన్నావు, ఏమైంది ఏమైంది అని చెప్పి.
నేనే ఒక పోస్ట్ పెడదామని చూసిన, ఎందుకంటే ఆయన కండిషన్ ఇప్పుడు చెప్తేనే కదా తెలిసేది. ఇప్పుడు మీకు మాత్రం ఎలా తెలుస్తుంది?
అంటే అట్లని కాదు, మనకున్న ప్రాబ్లం చిన్నది కాదు కదా, ఎప్పుడు ఏమవుద్దో తెలియదు. నార్మల్గా ఉన్న పర్సన్స్ ఒక్కోసారి డిఫరెంట్ అయిపోతున్నారు ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత.
మీరన్నట్టు
మన గ్రూప్‌లో ఒకరిద్దరు కూడా అట్లా నాకు మెసేజ్ చేసిర్రు. అట్లా అనుకోకుండా నాకు ఇట్లా అయితుంది, అట్లా అయితుంది అని చెప్తున్నారు వాళ్ళు కూడా.
హ్మ్. ఓకే.
సో, అట్లా ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. cancer అనేది చిన్న విషయం కాదు కదా!
యాక్చువల్‌గా అంటే మేము సెట్ అయిపోతుండే తను గానీ, అంటే ఇప్పుడు ఒక ప్రాబ్లమ్ వచ్చిందంటే దాని చుట్టూ కొన్ని డిపెండ్ అయ్యి ఉంటాయి దాని పైన.
డిపెండ్.
ఆటోమేటిక్‌గా ఆ ప్రాబ్లమ్‌తో పాటు అవి కూడా అన్నీ కొలాప్స్ అయిపోతాయి. అవి మెయిన్. అంటే ఇప్పుడు మనం cancer తో బయటపడాలి అంటే, మన చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా మనకు అనుకూలంగా ఉండాలి.
హ్మ్.
ఆ సిట్యుయేషన్స్ అనేవి ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో అయి కామన్‌గా ఉండే విషయాలే. కానీ ఏంటంటే మెంటల్‌గా బాగా ఎఫెక్ట్ అయితాయి కాబట్టి కొంచెం ఆ సిట్యుయేషన్స్ గనుక మేము క్లియర్ చేసుకోగలిగితే ఇంకా యాక్టివ్‌గా ముందుకొస్తామని అడుగు ఏస్తున్న కొద్దీ వెనక్కి, వెనక్కి ఇలా ఇలా లాగి పడుతున్నాయి సిట్యుయేషన్స్.
వెనక్కి.
కానీ అయినా
నిజంగా ఈ వీడియోస్ యూట్యూబ్‌లో ఎట్లా సక్సెస్ అవుతారో, ఒక్కొక్కరు వేలు వచ్చినాయి, లక్షలు వచ్చినాయి అని చెప్తారు. నిజంగా వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడితే వాళ్ళు అంత సక్సెస్ అయ్యి ఉండాలని నాకు ఇప్పుడు అర్థమవుతది. ఎప్పుడన్నా వీడియోస్ చేస్తుంటే, చూస్తుంటే. నిజంగా మనకు ఈ కరెక్ట్‌గా మానిటైజ్ అయ్యే టైంకి నా ఛానల్ ఇట్లా డౌన్ అయిపోయి అంత అదైపోవడానికి చాలా.
యాక్చువల్‌గా అంటే ఇప్పుడు మనకి కూడా ఇప్పుడు మనం అంత ఎఫర్ట్, ఇప్పుడు ఎగ్జాంపుల్ రైతు బడి అని ఒక అన్నది ఉంటదనమాట.
ఆ!
రైతుల గురించే చెప్తూ ఉంటాడు.
ఆ!
అన్నేంటి ఒక దగ్గర ఉండడు. information అనేది వెళ్తూ గ్యాదర్ చేస్తూ ఉంటాడు.
ఇక మనదేమో నాలుగు గోడల మధ్య.
నీ హెల్త్ <chuckles> ఒకవేళ నీ హెల్త్ రికవరీ చేసుకున్నప్పటికి కూడా మనకి మనకి ఎళ్ళడానికి ఆప్షన్స్ ఏమి లేవు గదా! మనం ఎళ్లి షో చేయడానికి.
మళ్ళీ ఇంకోటేందంటే మనం ఒక కంటెంట్‌తో వెళ్ళినప్పుడు ఇప్పుడు మన అలాంటి కంటెంట్ ఉన్న వాళ్ళతోటి డిస్కస్ చేసి దాన్ని ఎక్స్‌ప్లోర్ చేయడం మంచి పద్ధతి.
ఆ! ఆ! అవును.
కంటెంట్ పక్కకు పెట్టి డిఫరెంట్ పనికి మళ్ళీ అన్నీ తీసుకొచ్చి పెడితే మళ్ళీ నాకు అంత కంఫర్ట్‌గా అనిపించదు.
ఎంతసేపు ఇప్పుడు మనం ఇప్పుడు daily vlogs అంటూ మనము మన ఫ్యామిలీలో ఎట్లుంటామో అదంతా పెడితే, ఇప్పుడు నేను సెర్చ్ చేసిన రోజు సైడ్ అయిపోతాయేమో.
హ్మ్.
అంటే మెయిన్ cancer కంటెంట్ సైడ్ అయిపోయి daily vlogs కింద పడిపోతదేమో.
<chuckles> ఆ! అట్లా కాదు. ఇప్పుడు మనకు కంటెంట్ తోటి వెళ్ళినప్పుడు యూట్యూబ్ ఏంటిదంటే అట్లా కంటెంట్ అవి సెర్చ్ చేసే వాళ్ళు అట్లాంటి వాళ్ళు వీడియోస్ చూస్తున్న వాళ్ళకి సజెస్ట్ చేస్తది.
హ్మ్. హ్మ్.
మనం కంటెంట్ సడన్‌గా చేంజ్ చేసామనుకో మన యూట్యూబ్ కన్‌ఫ్యూజ్ అవుద్ది.
యూట్యూబ్ కూడా కన్‌ఫ్యూజ్ అయిపోద్దేమో.
మన అది ఛానల్ వ్యూ వేరే డిఫరెంట్‌గా వెళ్ళిపోతది.
హ్మ్.
ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇదేంటో కంటెంట్ ఏదో అనుకున్నాం ఇదని చూడరు ఇక.
<chuckles> లేదు. మనీ ఇన్ని రోజులంటే యాక్చువల్‌గా ఏంటంటే ఇదొక సోర్స్ కింద పెట్టాలి అనుకున్నాం.
హ్మ్.
అంటే మాకు ఇంకోటేంటంటే ఫైనాన్షియల్‌గా మా గనుక సిట్యుయేషన్ బావుంటే ఇప్పుడు కొన్ని ఫేమస్ అయిన ఛానెల్స్ ఉన్నాయి. TV channels.
హ్మ్.
Sorry, YouTube channels. ఇప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటే అంటే వాళ్ళ సిట్యుయేషన్ వేరే వాళ్ళ చూస్తున్నాం గదా! అట్లా ఫండ్స్ రైజింగ్‌కి గాని ఇంటర్వ్యూ వాళ్ళ పెయిన్ చెప్పుకోవడం, ఫండ్స్ రైజింగ్ అట్లా బావుంటుంది.
అది ఇంటర్వ్యూ టైపు. ఆ! అంటే కాదు, మనకు కూడా అట్లా వచ్చి వీడియో ఇంటర్వ్యూస్ ఇచ్చునేమో కానీ, కాకపోతే మన ఛానల్ సక్సెస్ అయ్యి ఎవరన్నా మన ఇట్లా ఫండ్ రైజింగ్ పెట్టినప్పుడు హెల్ప్ చేస్తున్నారనుకో, వాళ్ళకు కూడా ఇట్లా చేస్తే మనకు కూడా ఏమైనా బెనిఫిట్ ఉంటుంది, డబ్బులు వస్తాయని ఆ ఉద్దేశంతో అన్నా వచ్చేవాళ్ళేమో.
హ్మ్. అవును. చేస్తూ ఉంటారు. అవును.
బట్ అది ఇంకా మనకు వాస్తవానికి కంప్లీట్గా ఫుల్ ఆన్ మైండ్ యూట్యూబ్ మీద పెడితే తప్ప అంత ఎఫర్ట్ అనేది రాదు.
హ్మ్.
నాది ఆ మధ్యలో చాలా బాగుండే, మీరు కూడా చూసారు అప్పుడు వీడియోలు చాలా పెట్టినా, ప్లస్ వ్యూస్ కూడా విపరీతంగా వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ కూడా ఒక్కసారే మంచిగా వచ్చారు. డైలీ 100 సబ్స్క్రైబర్స్ అట్లా వచ్చేది. ఇప్పుడు సడన్గా 3-4 డేస్కి ఒక సబ్స్క్రైబర్ కూడా రావట్లే ఇప్పుడు ప్రజెంట్.
అంటే ఇక మా సిట్యుయేషన్ తగ్గట్టే వీడియోస్ గూడా అట్లాగే వస్తున్నాయి. ఇప్పుడు మేము యాక్టివ్‌గా ఉన్నప్పుడే వీడియోస్ అంత బాగా చెప్పగలుగుతాం information. Mind body present, mind absent ఉన్నప్పుడు గూడా మాట్లాడలేం.
మాట్లాడలేము,
మాట్లాడలేం. మీకు కూడా బోరింగ్ అనిపించొచ్చు. అందుకనే ఆ!
అంత ఎఫర్ట్ ఉండదు ఇక. మనం ముఖం చూసినా కూడా బోర్ కొడుతుంది వాళ్ళకి.
<chuckles> అందుకనే తను అట్లా ఆలోచించిండు. మేము మాక్సిమం ట్రై చేస్తున్నాము. ఇంకా మీ అందరికీ తెలుస్తూనే ఉంటది సిట్యుయేషన్స్ అనేవి అందరికి ఒకలా ఉండవు. అయినా సరే వదిలేదే లేదు. తగ్గేది అసలే లేదు. <chuckles> ఫిక్స్ అయినాం కాబట్టి.
ఇప్పుడు ఇప్పుడు అంత వ్యూస్ రాక అంత మనీ రాకపోయినా కానీ ఇట్లా అప్డేటెడ్గా అప్పుడప్పుడు అయితే పెడుతూనే ఉంటాం అంతే.
ఆ! అంటే ఇప్పుడిది ఫుల్ మనం ఏమనుకున్నాం ఫస్ట్ మనం మధ్యలో వచ్చిన తర్వాత ఇది కొంచెం బావుంది. ఎందుకంటే మా సరౌండింగ్స్‌లో కూడా ఎవ్వరూ లేరు. అంటే social media through depend అయ్యి ఇలా చేసిన వాళ్ళు ఎవరూ లేరు.
Social media
మాకు కూడా కొంచెం ఎందుకు ఎందుకు అన్నట్టు అనిపించింది. మధ్యలో ఒక కాన్ఫిడెంట్ ఇచ్చారు. ఎట్ ఎ టైమ్ అది పడిపోయింది.
మనము మళ్ళీ అందులో ఒకటి మనం యూట్యూబ్ మీద గురించి రీసెర్చ్ చేసి ఇట్లా అట్లా అనేది ఏది ఆలోచించలేదు కదా.
ఏం చేయలేదు. ఏం బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఏం చేయలే.
జనరల్గా మన పెయిన్ ఒకటి ఉంది కాబట్టి అది చెప్పుకుంటూ వెళ్ళిపోదామని చెప్పేసి బ్లైండ్గా వచ్చినాం.
హ్మ్. అంతే.
కానీ
కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీనిపైనే ఉంటూ ఇదే సోర్స్‌గా అయితే ఆ థాట్ లేదు. ఆ థాట్ అసల
అట్లా కాదు, కానీ మనం ఛానల్ పెట్టినాక ఎప్పుడైతే సబ్స్క్రైబర్స్ పెరిగి ఒక వీడియోస్ మనది బిఫోర్ ఆఫ్టర్ cancer అనే వీడియో మన వైరల్ అయింది కదా, ఆ వీడియో వైరల్ అయిన తర్వాత నాకు కొద్దిగా హోప్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూట్యూబ్ కూడా ఒక ప్లాట్ఫామ్ నాకు బ్యాక్ బోన్ లాగా ఉంటుందేమో, కొంచెం అంటే సపోర్ట్ లాగా ఉంటుందేమో, మనీ కానీ ఇట్లా ఫైనాన్షియల్గా అనుకున్నా కానీ బట్ అంత ఈజీ కాదని తెలిసింది.
కానీ నేను విన్నాను. అది ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఆ రేంజ్‌లో నిలబెడతది. మన వ్యక్తిగత కారణాలు యూట్యూబ్‌కి సంబంధం ఉండదు.
అవును,
మనం వీడియోస్ చేస్తున్నామా లేదా అనేది అది చూస్తది. కాబట్టి ఇప్పుడు మన మన వ్యక్తిగత కారణాల వల్ల, మన మెంటల్ కండిషన్ సరిగ్గా లేక, ఫైనాన్షియల్ సంథింగ్ ఏదన్నా కానివ్వండి. అలా చేయలేనప్పుడు ఎంత హైట్‌కి తీసుకెళ్ళిందో అంతే డౌన్‌కి పడేస్తుంది మళ్ళీ.
అంతే తప్పదు.
ఆ! అలా ఉంటుంది.
8 నిమిషాలు అయింది అప్పుడే.
కాకపోతే బ్యాక్‌గ్రౌండ్ వర్క్ అనేది కంపల్సరీ ఉండాలి. మేమేమనుకుంటున్నామంటే తను ఎట్లాగో కంటిన్యూ చేసినా గానీ అంటే ఇప్పుడు సక్సెస్ ఒక పని మొదలుపెట్టి సక్సెస్ అయితే మీకు షో చేస్తే బావుంటది. పని అనుకోవడం కానే ఉంది. అది ఫుల్ ఆఫ్ ఎఫర్ట్ పెడుతున్నాం కానీ అవ్వట్లేదు.
అవ్వట్లేదు.
ఇప్పుడు మాకు పెయిన్ ఉంది. పక్కోడికి పెయిన్ మా పెయిన్ వాడు ఫీల్ అవ్వాలని లేదు కదా! కాంపిటీషన్ అట్లే ఉంది బయట. అవన్నీ దాటుకొని క్లిక్ అవ్వాలి. అయిన తర్వాత మేము ముందుకి <chuckles>
అంటే తను అనే విషయం ఏంటంటే మీరు ఏదైనా చేసుకుందామనే అట్లా చాలామంది కూడా సజెస్ట్ చేస్తున్నారు కదా, ఈ బిజినెస్ చేయండి ఆ బిజినెస్ చేయండి అని చెప్తున్నారు కదా లైవ్లో మాట్లాడినప్పుడు కూడా.
బయట వేరే. హ్మ్. ఆ! అయితే మేము అదే అనుకుంటున్నాము.
సో అట్లాగానే అది ఇప్పుడు యూట్యూబ్ లాగా ఇప్పుడు చెప్పాలంటే మంచిగా మూమెంట్ వస్తే, ఆలోచన వస్తే ఏదైనా చేద్దామని ముందుకు వెళ్ళేసరికి ఏదో ఒకటి బ్యాక్
<chuckles> అది అంటే ఆ! ఓకే అయిపోయింది.
అని దగ్గరికెళ్ళాము. తీరా కట్ చేస్తే పక్కన ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటదంటే ఇగ
బ్యాక్ స్వార్థం
ఆ! ఇప్పుడు పక్కోడి ప్రాణం పోతుందంటే అమ్మో! నేను సేఫ్ ఉండాలి. వాడికి నీళ్ళు పోయాల్సొస్తే నాకేదైనా ప్రాబ్లమ్ అయ్యి అంటే వాడి ఆత్మ ఏదో వచ్చి నాకు చుట్టుకుంటుంది. నేను అట్లా అట్లా ఉన్నా తెలుసా ఇప్పుడు.
అండ్ చూద్దాం ఆ మంచి రోజులు రాకపోతాయా.
ఎవరిని ఏం అనడానికి లేదు గానీ, ఇంకా మనం అట్లా వస్తాయి డెఫినెట్‌గా వస్తాయి. కానీ ఇప్పుడున్న ఈ సిట్యుయేషన్‌ని ఆ వచ్చే ఎదురు గాలి ఏదైతే ఉందో ఎంత ఫోర్స్‌ఫుల్‌గా వస్తుందో మనం అంతకంటే ఫోర్స్‌గా నిలబడినప్పుడు అది దాటుకొని ఎళితే ఉంటుంది. కానీ ఎందుకంటే మనం ఎంత స్ట్రాంగ్‌గా నిలబడ్డా
అయితలేదు కానీ
అయితలేదు కదా! మామూలుగా కాదు సుడిగాలి వస్తుంది.
సరే ఓకే.
పర్లేదు.
జస్ట్ మీకు ఇంటరాక్షన్ కోసం మా జస్ట్ జనరల్ ఇప్పుడు నడుస్తున్న మా యూట్యూబ్ గురించి జనరల్గా మా ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి వీడియో చేసాం అంతే. సో మీకు కొంచెం ఫన్గా కొంచెం మా యాక్టివ్నెస్
అంటే చాలా రోజులవుతుంది కదా! రాక. అంటే అప్పట్లో చేసాము కదా! ఇద్దరం కలిసి. చాలా రోజులవుతుందసలు.
చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య మొన్న లైవ్లో కూడా నువ్వు లేవు.
<chuckles> అడిగారా? టు బీ ఫ్రాంక్ చెప్పు ఎవరైనా అడిగారా?
అడిగిర్రు, ఇద్దరు ముగ్గురు అడిగిర్రు. మనకు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు కాబట్టి అడిగిర్రు, తెలియని వాళ్ళు అడగలేను
అడిగితే నేను నన్నడిగితే నేను లైవ్‌లోకొస్తాను. నేను అదే ఫీల్ అవుతున్నా. అంటే అది ఉంటుంది గదా!
అంతే.
ఇది నేను అదే చెప్పిన.
చూద్దాం ఇవాళ రేపట్లో ఎప్పుడైనా ఒక లైవ్ పెట్టేద్దాం అట్లా క్యాజువల్గా.
ఓకే. క్లోజ్ చేద్దాం.
సో ఓకే, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరికైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్లోజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఇంకొకటి కూడా మాకు అంటే ఈ యూట్యూబ్ విధంగా మాకు మీకు మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే మీకు ఫ్రీ టైంలో మీరు మొబైల్తో పని లేనప్పుడు మా వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్ ఆన్లో పెట్టేసి పక్క పెట్టేస్తే మాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
దయచేసి. ఆ!
మీరు పర్టికులర్గా చూడడానికి అంత ఓపిక ఉండకపోవచ్చు, అందుకే అడుగుతున్నా.
అవును.
అంటే ఈ విధంగా నేను ఎందుకంటే మేము మనీ రిక్వెస్ట్లు అవి ఇవి ఏమి అడగం కదా, జస్ట్ మన యూట్యూబ్ సక్సెస్ అయితే నేను చాలా చేయాలనుకుంటున్నాను అందుకని.
మేము వద్దు. అదొద్దు.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలు తీసుకోవాలన్నా, ఒక డాక్టర్ గారితో మాట్లాడాలన్నా, ఏం చేయాలన్నా కూడా మన యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి కాబట్టి మీరు ఇక కొంచెం సపోర్ట్ చేస్తే నడుస్తుంది.
నెక్స్టు నెక్స్ట్
ఫ్రీగా ఉన్నప్పుడు వీడియోలు ఆన్ చేసి పక్కకు పెట్టేయండి మొబైల్.
మేం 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 అంటే ఇప్పుడు ప్రతి ఒక్క యూట్యూబర్‌దైనా అదే. కాకపోతే నా ఒపీనియన్, మా ఫీలింగ్, మా ఒపీనియన్ మా మాటలలో చెప్తున్నాం. రేపు ఒక రోజున మేము క్లిక్ అయ్యాము అంటే అది కూడా మీరే, మీ సపోర్ట్ వల్లనే.
మీరే మీ సపోర్ట్ వల్లనే
కాబట్టి ఆ సపోర్ట్ అనేది కంటిన్యూ అవ్వాలి. మేము కూడా దానికి అంతే కష్టపడడానికి ట్రై చేస్తున్నాం గానీ, అన్నీ చెప్పలేం కదా! ప్రతీదీ చెప్పి సానుభూతి పొందాలన్న ఆలోచన అయితే 0.1% లేదు.
బాగుండదు. ఇప్పుడు బాధతోటి సానుభూతితోటి ఏది నడవద్దు, కంటెంట్ తోటే ఏదైనా మనం ముందుకెళ్ళాలి.
అట్లా చేయాలనుకుంటే మేము మాట్లాడే వర్షన్ వేరే ఉండేది. అంటే సానుభూతి వేలో ఎళ్ళాల్సొస్తే <chuckles> అట్లని కాదు.
అయ్యా మాకు ఇట్లా అయిందయ్యా, అయ్యా అలా.
మనం దెబ్బ తగిలినప్పుడు అప్పుడే చేసేటోళ్ళం గానీ, సిట్యుయేషన్ తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేసాము.
ఈమె కాలే ఏమో కాలు ఇరిగి పడుకున్నప్పుడు వీడియోలు తీసి అయ్యా మా పరిస్థితి ఇది, ఇలా పాల ప్యాకెట్ పైసలు లేవు, ఎలాంటి పైసలు లేవు, అట్లా అడుగుతారు కదా, పైసలు అంటారు, అడుగుతారు కదా.
అప్పుడే చేసేవాళ్ళం గానీ మాకిష్టం లేదు. ఏ ఛీ! ఆ! అట్లా అది కాదు గానీ అది అసలు ఆ థాటే కాదు.
సరే సరే ఓకే. ఈ వీడియో ఇంత లాంగ్ ఇప్పటి వరకు ఎండ్ వరకు ఎవరైనా చూస్తారో లేదో, ఎండ్ వరకు చూసి ఇప్పుడు మేము మాట్లాడుకున్నది ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి ఈ కన్వర్సేషన్ గురించి, మా ఈ ఇంటరాక్షన్ గురించి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మీకు ఏది నచ్చితే అంటే ఏదైనా సరే కామెంట్ చేయండి. కామెంట్స్ కానీ లైక్స్ ఎక్కువ ఉంటే కూడా మన వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది, వైరల్ అవుతుంది.
వైరల్ అవుతుందా కొంచెం.
అండ్ మీ సపోర్ట్ ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నామండి. Thanks, bye.